తెలంగాణలో అత్యాధునిక సాంకేతికతతో కూడిన ఫిల్మ్ స్టూడియో ఏర్పాటు కోసం ప్రముఖ బాలీవుడ్ నటుడు ajay devgn ఆసక్తి చూపించారు. ఈ క్రమంలో సోమవారం ఢిల్లీలోని తన అధికార నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ajay devgn కలిశారు. ఈ సమావేశంలో animation, V F X, artificial intelligence, A I వంటి రంగాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని తెలంగాణలోనే ఒక అంతర్జాతీయ ప్రమాణాల ఫిల్మ్ స్టూడియో ఏర్పాటుకు అవకాశం కల్పించాలని ajay devgn cm revanth రెడ్డిని కోరారు. కేవలం ఫిల్మ్ స్టూడియోనే కాకుండా సినీ పరిశ్రమకు అవసరమైన నిపుణులను తయారు చేసేందుకు ప్రత్యేక నైపుణ్య శిక్షణా కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ajay devgn తెలిపారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం అందించాలని ఆయన అభ్యర్థించారు. తెలంగాణ అభివృద్ధి, రాష్ట్రంలో కొనసాగుతున్న విధానాలు, రంగాల వారీగా అభివృద్ధి కార్యక్రమాల గురించి సీఎం revanth reddy వివరించారు. దీనికి స్పందించిన ajay devgn Telangana రైజింగ్ ప్రచార కార్యక్రమాల్లో మీడియా, సినిమా రంగాల్లో తన వంతు పాత్రను పోషించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ భేటీలో ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి, కేంద్ర పథకాల సమన్వయ కార్యదర్శి డాక్టర్ గౌరవ్ ఉప్పల్ పాల్గొన్నారు.